కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి రాజధాని అమరావతికి ఆర్టీసీ బస్సు నడపాలని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సూచించారు. అవనిగడ్డ ఆర్టీసీ డిపోలో 8 నూతన బస్సులను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ప్రారంభించారు. రాష్ట్ర రాజధాని అమరావతిలోని సచివాలయానికి వెళ్లే ప్రజల కోసం బస్ సర్వీస్ ఏర్పాటు చేయాలని జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అధికారిని వాణిశ్రీ దృష్టికి తీసుకెళ్లమన్నారు. ఇక తమ అభ్యర్థనతో బస్సు సర్వీస్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
బస్సులు ఇచ్చారు కానీ రోడ్డు మీద బస్సులు ఏమవుతాయని భయం. అంచేత ఇవాళ మనం ప్రధానంగా మన బాధ్యత తీసుకుని ఈ రహదారుల నిర్మాణం కోసం తప్పనిసరిగా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పటికీ అన్నీ కూడా అంచనాలు ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈ లోపల మనకి వరదలు రావటం, అంత పూర్వం మనకేమో చాలా అప్పుల రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఉండటం, దాంతో ఒకటి వీటికి ఏ విధంగా నిధులు సమకూర్చాలని చెప్పని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు. అందరి ఈ వరదలతో మరింతగా రోడ్లన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి. ఏ రోడ్డు చూస్తే ఏముంది గర్వకారణం ఉన్న స్థితిలో ఈరోజు మనం ఉండటం జరిగిందని చెప్పి మాత్రం అయితే మేము కూడా అన్ని దాని మీద ఆలోచన చేస్తున్నాం. దానివల్ల చాలా గ్రామాలకి గతంలో పెట్టిన బస్సులను కూడా మళ్ళీ తిప్పి చేయాల్సిన స్థితి ఏర్పడింది. మళ్ళీ నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు మళ్ళీ మా బస్ సర్వీసును పునరుద్ధరించమని చెప్పి అడుగుతున్నారు. పునరుద్ధరించడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, వాళ్ళు చెప్పాలంటే తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తాం. అయితే బస్సు పెట్టిన తర్వాత ప్రయాణికులకి అది ఉపయోగపడే విధంగా ఉండాలి, ప్రయాణికులు ఎక్కువగా ఎక్కే విధంగా ఉండాలి. అంచేత నేను ఎందుకంటే చాలా గ్రామాలకి వాళ్ళ బస్సు సర్వీస్ ఉంది అవనిగడ్డ నియోజకవర్గం. బస్సు.